Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడంతా ఎక్కడ చూసినా వినాయక చవితి హడావిడి, వినాయక చవితి నిమజ్జనాలు, ఇవి ఈ హడావిడి నడుస్తుంది కదండి. మా వారి ఆఫీస్లో కూడా అదే హడావిడి నడుస్తుంది. అండ్ ఆఫీస్లో ఏంటంటే రకరకాలవి ఇంటి నుంచి తీసుకొచ్చి అక్కడ ప్రసాదంగా పెట్టడం, అందరూ షేర్ చేసుకొని తినడం, ఇలాంటివన్నీ కూడా అవుతుంటాయి అనమాట. సో ఈసారి ఏదన్నా స్వీట్ చేద్దాము అని అనుకుంటున్నాను ఆఫీస్ వాళ్ళకి తీసుకెళ్ళడం కోసం. వీళ్ళ ఆఫీస్లో ఏంటంటే చాలా మందికి తెలుసు, అంటే నేను కొంచెం ఎక్కువ హెల్దీ హెల్దీ అంటూ ఉంటా, హెల్దీ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటా, ఇట్లాంటివన్నీ తెలుసు అనమాట. సో ఏదైనా హెల్దీగా చేసి ఇద్దాము అని అనిపించింది. కాకపోతే పులిహోర ఇట్లాంటివన్నీ ఏంటంటే చాలా మంది చేసి తీసుకొస్తున్నారు. సో అట్లా కాకుండా కొంచెం స్వీట్ లాగా ఏదైనా చెయ్యి అని అన్నారన్నమాట. స్వీట్ అనేసరికి మనకి ఏంటంటే ట్రెడిషనల్గా స్వీట్స్ ఏమన్నా చూసుకుంటే మనము ఇట్లాగా సేమియా, పరమాన్నం ఇట్లాంటివి ఏవైనా సరే ట్రెడిషనల్వి మనకి బౌలు, స్పూను, మళ్ళీ అవన్నీ వేసి అందరికీ సర్వ్ చేయడం ఇట్లా కొంచెం పని ఉంటుంది కదా. సో అట్లా కాకుండా సంథింగ్ లైక్ పీసెస్ లాగా ఉంటే సో that అందరికీ ఇలా ఇలా పంచేయడం ఈజీగా ఉంటుంది కదా, పంచుకోవడానికి, తినడానికి, జస్ట్ ఇట్లా చేత్తో పట్టుకొని తినేసేయచ్చు. అట్లా ఆ టైప్లో ఏదైనా చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. సో బాగా ఆలోచించి కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి, ఆల్మోస్ట్ ఒక 50 పీసెస్ దాకా కావాలి అని అన్నారు. సో ఏం చేద్దాము అని ఆలోచించి కొంచెం ఈజీగా కూడా అయిపోవాలి కదా మనకు కూడా చేయడానికి. So I thought like first laddoos అనుకున్నాను, కానీ అన్ని క్వాంటిటీ ఆఫ్ లడ్డూస్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. So then I thought I will make rava kesari. Rava kesari ఏంటంటే మనము మంచిగా ఇట్లా పీసెస్ లాగా కట్ చేసే విధంగా కూడా చేసుకోవచ్చు కదా. సో అట్లా చేద్దాము అని అనుకున్నాను. మరి మామూలుగా మనం ఇట్లా స్పూన్తో తినేలా కాకుండా పీసెస్ లాగా కట్ చేసేలాగా అనుకున్నా. బట్ రవ్వ కేసరి అంటే వెరీ నాకు కామన్ కదా, అందులో హెల్తీ ఆస్పెక్ట్స్ ఎక్కడ ఎక్కడ అంటారు కదా. అందుకని I'm going to make rava kesari in my style. నా స్టైల్ అంటే ఏంటో మీకు తెలుసు కదా, my favourite which is beetroot. So బీట్రూట్తో రవ్వ కేసరి చేయబోతున్నా అనమాట. సో ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే క్లియర్ ఐడియా ఉండే ఉంటుంది, బీట్రూట్ బీట్రూట్ అని అన్నిట్లో బీట్రూట్ వేసేస్తూ ఉంటాను. So today is another day, మనం బీట్రూట్ని స్వీట్లో కూడా వేసేసేది వేయడానికనమాట. మా చెల్లికి చెప్తే నీకు బుర్రకే ఇట్లాంటి ఐడియాలన్నీ ఎందుకు వస్తాయి అక్క అని అంటుంది అనమాట. సో ఈరోజు బీట్రూట్ వేసి నేను స్వీట్ చేయబోతున్నాను, which is rava kesari. Actually ఈ స్వీట్ నేను ఇంతకు ముందు కూడా చేశాను అని అంటారు అనుకున్నారా? లేదు, ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయడం. రవ్వ కేసరి చేశాను చాలాసార్లు, బట్ ఇలా బీట్రూట్ వేసి అయితే నేను చేయలేదు. సో నాకు కూడా తెలియదు అది అసలు వస్తుందా రాదా, వస్తే టేస్ట్ ఎలా ఉంటుంది అండ్ పీసెస్ లాగా వస్తుందా రాదా, ఇదంతా కూడా నాకేం ఐడియా లేదు. సో అందుకని ఓ పొలోమని ఒకేసారి పెద్దగా ఎక్కువ క్వాంటిటీ కాకుండా ఫస్ట్ ఒక స్మాల్ బ్యాచ్ లాగా చేద్దాము ఒకప్పుడు రవ్వతోటి అని అనుకుంటున్నాను. అందుకని దానికి తగ్గట్టుగానే 2 బీట్రూట్స్ తెచ్చుకున్నాను అనమాట. సో ఈరోజు ఆ స్వీటే ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాను. ఎవరి మీద? మన మీద, ఇంట్లో వాళ్ళ మీద కాదు, డైరెక్ట్ ఆఫీస్ వాళ్ళ మీద. ఆ ఎక్స్పెరిమెంట్ హిట్టో ఫట్టో ఈ వీడియో ఎండింగ్లో మీకే తెలిసిపోద్ది. So let's begin.
సో ఫస్ట్ అయితే ఈ స్వీట్కి కావాల్సిన హీరో ఇంగ్రీడియంట్ని రెడీ చేసేసుకుంటున్నాను, which is beetroot. ఎందుకంటే ఇదేసే మనం చేయాలనుకుంటున్నాం కాబట్టి ఒక 2 మీడియం సైజ్ బీట్రూట్స్ అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువ వేసినా బాగోదేమో అనిపించింది అనమాట. సో రెండింటిని ఇలాగా పీల్ చేసేసుకుంటున్నాను అనమాట. జనరల్గా కలర్ కోసం బీట్రూట్ని యూజ్ చేస్తారు. మనం ఐదర్ బీట్రూట్ని బాయిల్ చేసి ఆ వాటర్నైనా యూజ్ చేయొచ్చు, లేదా మిక్సీ పట్టి దాన్ని జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసి అలా కూడా చేయొచ్చు. బట్ అలా చేయడం వల్ల ఏంటంటే దానిలో ఉన్న ఫైబర్ కంటెంట్ పోతుంది, మనం పల్ప్ని డిస్కార్డ్ చేస్తాం కాబట్టి. సో అట్లా కాకుండా నేను మొత్తం అంతా యూజ్ చేయాలనుకున్నాను అనమాట. సో అందుకని ఇక్కడ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి దాన్ని బ్లెండర్లోకి తీసేసుకున్నాను. సో that ఆ మొత్తం అంతా వాడేలాగా, ఫైబర్తో సహా ఆ పల్ప్తో సహా వాడేలాగా. సో ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి బ్లెండర్లో పెట్టేసి ఆన్ చేస్తాను అనమాట. ఇది Agaro nutriblender కదండి. దీనిలో ఏంటంటే మిల్క్ షేక్స్, స్మూదీస్ ఇట్లాంటి ఏం చేయాలన్నా సరే, ఇట్లాంటి ఏమైనా జ్యూస్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఇందులోనే యూజ్ చేసి పెట్టేస్తూ ఉంటా. మనం ఏం పట్టుకొని ఉండక్కర్లేదన్నమాట. చాలా ఈజీగా అయిపోద్ది అండ్ చాలా స్మూత్ గా కూడా అయిపోద్ది అనమాట. చిన్న చిన్న ముక్కలు ఉండడాలు అలాంటివి కూడా ఉండవు. ఎక్కువగా ఇలా స్మూదీస్, జ్యూసెస్ తాగే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, చాలా అఫోర్డబుల్. లింక్ కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. I'm using this more than 1 year కన్నా పైన అయిపోయింది. అప్పటి నుంచి అయితే బీభత్సంగా యూజ్ చేస్తున్నాను. ప్రస్తుతం వరకు అయితే ఏ ప్రాబ్లం రాలేదు. నెక్స్ట్ ఇంకా కడాయి పెట్టేసి దానిలో నెయ్యి యాడ్ చేసేసానండి. ఒక 2 స్పూన్స్ ఫుల్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసేసి దీనిలో మనం మిక్స్ చేసి పెట్టుకున్న బీట్రూట్ మిక్చర్ని ఇందులో వేసేసా. మొత్తం అంతా వేసేసా అనమాట. ఎక్కడ ఎటువంటి లమ్స్ లేకుండా ఉండాలి, ఎందుకంటే ఆబ్వియస్లీ మనకు చిన్న పీస్ కూడా రాకూడదు కదా. సో ఒక్క పీస్ కూడా ఉండకూడదు, మొత్తం ఫైన్ గా పేస్ట్ అయిపోవాలన్నమాట. అట్లా అయిపోయింది. దీన్ని ఏంటంటే కొంచెం ఆ పచ్చి వాసన వాటిని పోగొట్టుకోవడం కోసం ముందు దీన్ని కాస్త ఇట్లాగా నేతిలో వేపేస్తున్నాం అనమాట. అండ్ అలాగే వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది కదా బాగా, సో ఆ వాటర్ కంటెంట్ కూడా కొంచెం ఎవాపరేట్ అయిపోయి కొంచెం బీట్రూట్ కుక్ అయ్యేదాకా అనమాట. నెక్స్ట్ ఇంకొక కడాయిలో నెయ్యి కడాయి పెట్టేసి దానిలో నెయ్యి యాడ్ చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నాను, రోస్ట్ చేసుకోవడానికి అనమాట. మనం ఉప్మా రవ్వ అంటాం కదా అది. కొంతమంది గోధుమ రవ్వతో కూడా చేస్తారు, బట్ మరి అంత ఎక్స్పెరిమెంట్ వద్దులే, ఏదో ఒకటి కొత్తగా యాడ్ చేశాం కదా ముందు ఇంతవరకు అయితే ట్రై చేద్దాం అని చెప్పి నేను మామూలుగా బొంబాయి రవ్వతోనే చేస్తున్నాను ఇక్కడ. సో అది మంచిగా రోస్ట్ అయిపోయేసరికి మనకి కొంచెం కలర్ చేంజ్ అవుద్ది అండ్ అలాగే మంచి కమ్మటి వాసన కూడా వస్తుంటుంది అనమాట. అండ్ ఇంకొక సైడ్ ఈ కడాయిలో ఇదిగోండి బీట్రూట్ అంతా ఇలా దగ్గరగా అయిపోయింది, మొత్తం అంతా ఫుల్ గా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మంచిగా దగ్గరికి అయిపోయింది. నెక్స్ట్ దీనిలో ఇప్పుడు మనము ఎసరు పోసుకోవాలి. అంటే మనం రవ్వ కేసరికి ఎలా అయితే వాటర్ యాడ్ చేస్తామో అలా అనమాట. ఇక్కడ ఒక కప్పు రవ్వకి 2.5 cups of water add చేసుకున్నాను. సో అలాగా వాటర్ యాడ్ చేసి, అంటే ముందు మనం రవ్వ వేసేయచ్చు, తర్వాత వాటర్ వేయచ్చు, ముందు వాటర్ వేసి బాయిల్ చేసి తర్వాత రవ్వ కూడా వేయచ్చు, ఎట్లా అయినా సరే వేసుకోవచ్చు. నేను ఫస్ట్ వాటర్ వేసేసి అదంతా మంచిగా ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ రవ్వ వేసాను అనమాట. సో ఇలా అయితే ఎప్పుడు ఎసరు పెట్టి తర్వాత రవ్వ వేయడం అలవాటు కాబట్టి అలాగే చేసా. ఇది కొంచెం మనం చూస్తుండగానే ఇలా మిక్స్ అవుతూ చూస్తుండగానే దగ్గర పడిపోద్ది మిక్స్ చేస్తూ ఉంటే. దీనిలో మనం స్వీట్నర్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను షుగర్ని పౌడర్ చేసేసుకున్నాను అనమాట. మిక్సీ జార్లో వేసేసి 1 కప్ రవ్వకి 1 కప్ షుగర్ అనమాట. షుగర్ అండ్ అలాగే ఇలాచీ కూడా అందులో కలిపేసి పౌడర్ చేసేసాను. సో అది వేసేసి మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. షుగర్ వేయంగానే ఒకలాంటి గ్లాసీ షైనీ ఫినిష్ వస్తుంది అనమాట. అండ్ మంచిగా ఇట్లా లూజ్గా కూడా అవుద్ది. కొంచెం దగ్గర పడేదాకా ఉడికించాలి. ఫస్ట్ జీడిపప్పు వేసుకోవడం వేయించుకోవడం మర్చిపోయాను. సో ఆ జీడిపప్పు వేయించడానికి ఇక్కడ నెయ్యి యాడ్ చేసేసాను కడాయిలో. ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ అంతా బీట్రూట్ మీదే ఉంది, దాన్ని ఎట్ట చేద్దాం దాన్ని ఎట్ట చేద్దాం అని చెప్పి. సో జీడిపప్పు మర్చిపోయాను అనమాట. బట్ జీడిపప్పు లేనిదే మధ్య మధ్యలో అవి తెగలందే అంత ఒకటే ఫ్లేవర్ లాగా ఒకటే టేస్ట్ లాగా అనిపిస్తుంది కదా. సో అందుకని ఇప్పుడు జీడిపప్పు వేసి చేసుకుంటున్నాను. అండ్ జీడిపప్పులు నాకు ఫుల్ గుండు కన్నా ఇలాగా ముక్కలు ముక్కలు ఉంటే నచ్చుద్ది అనమాట. ఒకటేసారి పెద్ద జీడిపప్పు వస్తే నోట్లో అంత నచ్చదు, ఇట్లా చిన్న చిన్న ముక్కలు ఉంటే నచ్చుద్ది. సో మన స్టైల్లో చేస్తున్నాం కాబట్టి మనకు నచ్చినట్టే చేసుకుందాం అని చెప్పి జీడిపప్పులు కూడా ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసా. సో మీరు కనుక ఒకవేళ ఇది ట్రై చేస్తున్నట్లయితే ఫస్ట్ ఇట్లాగా జీడిపప్పులు వేపేసుకొని పక్కన పెట్టేసుకొని తీసుకొని ఆ తర్వాత దానిలో బీట్రూట్ వేయడం లేదా రవ్వ వేయించుకోవడం లాంటివి చేయండి. ఇవి మంచిగా బ్రౌన్గా వేయించేసుకున్నాం కాబట్టి దీన్ని మన కేసర్లో వేసేద్దాం. విత్ నెయ్యి కూడా వేసేసుకుంటే మనకి ఒక ఫ్లేవర్ బాగా వస్తుంది. కలుపుతూ ఉంటే ఆల్రెడీ గట్టిగా అయిపోతుంది ఇది. సో ఒకసారి మంచిగా అనేసి మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి ఒకసారి అంతా కలిసేలాగా జీడిపప్పు మంచిగా మిక్స్ చేసేసి ఇట్లా ఒక ప్లేట్కి మొత్తం నెయ్యి రాసేసాను, దానిలో వేసేద్దాం. సో దీన్ని అంతా ఇలాగా మంచిగా సాఫ్ట్గా, అంటే గరిటతోనే వేడిగా ఉన్నప్పుడే మొత్తం ఇలాగా లెవెల్లో చేసేసుకున్నా. వేడి మీద ఉన్నప్పుడైతేనే ఇట్లా సాఫ్ట్గా వస్తుంది, లేకపోతే కొంచెం ముక్కలు ముక్కలుగా లేదా క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇందులో కావాలంటే కిస్మిస్ అండ్ బాదాం అవి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, దీన్ని ఇలా కొంచెంసేపు పక్కన ఉంచేద్దాం, చల్లారనిద్దాము. సో ప్రస్తుతానికి ఇప్పటికైతే ఆ beetroot halwa or kesari whatever we call అదైతే ప్లేట్లో వేసి అలా పెట్టాం కదా, అది కొంచెం చల్లగా అయ్యేంత వరకు దాన్ని అలాగ ఉంచుదాము. బట్ అదే క్వాంటిటీ సరిపోదు అందరికీ. సో ఇంకొక బ్యాచ్ చేయాలి కదా. బట్ బీట్రూటే కాకుండా ఏమో అది అందరు తింటారో తినరో వేరేది ఏమైనా చేద్దాం అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ రవ్వ కేసరే, కాకపోతే వేరే స్టైల్లో, అంటే సేమ్ బీట్రూట్ లాగా కాకుండా డిఫరెంట్ స్టైల్లో చేద్దాం అనుకుంటున్నాను. ఆ బ్యాచ్ కూడా స్టార్ట్ చేసేద్దాం పదండి. దీనికోసం ఫస్ట్ టైం చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకూడదని ఫస్ట్ జీడిపప్పును రోస్ట్ చేసుకోవడానికి నెయ్యి పెట్టేసి జీడిపప్పు వేసేసాను. అవి రోస్ట్ చేసేసుకుని తీసుకొని నెక్స్ట్ వేరే వేసుకుందాము అని చెప్పి ఫస్ట్ జీడిపప్పు వేపేసుకున్నాను.
కాజు రోస్ట్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ మనం ఇందులోనే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని రవ్వ కూడా రోస్ట్ చేసేద్దాం. ఇది వేగే లోపు మనం ఇక్కడ ఎసరు పెట్టేసుకుందాము. మళ్ళీ ఇంకో పెద్ద గిన్నె దొరకలేదు, అందుకే మళ్ళీ కడిగి ఈ కడాయి పెట్టాను. సో దీనిలో మనం ఎసరు పోసేసుకుందాం. సేమ్ ఒక్క కప్పు రవ్వే కాబట్టి 1కి 2.5 వాటర్ వేసేసా. ఇక్కడ ఎసరు బాగా మరిగిపోయింది కదా, సో మన రవ్వ కూడా ఏగిపోయింది. దీన్ని తీసుకొచ్చింది వేసేయండి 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 వేసేయండి. అబ్బో అబ్బో అబ్బో. వేపితే ఏంటంటే వేయంగానే ఉండగట్టదు, విడివిడిగా ఉంటుంది రవ్వ అంతా. అది వేపితే ఉండే beauty. Let it cook for a while. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసా. అయ్యో ఏంటిది అంతా దగ్గరికి అయిపోయింది, మరి ఇది కూడా హెల్దీగా వేస్తా అన్నది ఏమైంది, అంతా నార్మల్గానే ఉంది కదా అనుకుంటున్నారు కదా. వెయిట్, అక్కడే ఉంది మరి ట్విస్ట్, ఎందుకంటే ఇందులో ఇంకా స్వీట్నర్ వేయలేదు కదా. సో ఇందులో ఇప్పుడు స్వీట్నర్ వేసేద్దాం. ఇందులో ఆ healthy sweetener is nothing but our jaggery. ఆ జాగరీ కూడా ఆర్గానిక్ జాగరీ అనమాట ఇది, అందుకనే పాకం పట్టలేదు. లేకపోతే పాకం లాగా ముందు వాటర్లో పాకం పట్టేసి దాన్ని ఫిల్టర్ చేసుకుంటాం కదా. ఇది ఎటువంటి ఇంప్యూరిటీస్ లేని ఆర్గానిక్ జాగరీ. సో అందుకని డైరెక్ట్గా వేసేసుకున్నాను. ఇన్ కేస్ మీరు బెల్లం వాడుతుంటే కనుక you know the drill. ఇందులోనే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేద్దాం. జీడిపప్పు పొట్టు పప్పు మనం ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాం అనమాట. నెయ్యి వేసి మంచిగా మళ్ళీ కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్లేట్ తీసుకొని దీనిలో కూడా కొంచెం నెయ్యి అప్లై చేసేస్తున్నాను. దీన్ని కూడా వీలైనంత సాఫ్ట్ చేయడానికి ట్రై చేశాను, బట్ ఇలాగే వచ్చిందన్నమాట అది. మన బీట్రూట్ స్వీట్ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది అండ్ సెట్ అయిపోయినట్టు కూడా అనిపిస్తుంది. సో ఇప్పుడు దీన్ని మనం పీసెస్లా కట్ చేసేద్దాం. కట్ చేసేందుకు ప్రయత్నిద్దాం, వస్తుందో అది నాకు కూడా తెలీదు. టెన్ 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 బ్యాక్గ్రౌండ్ music నేనే వేసుకుంటున్నాను. టెన్ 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 టెన్. మరీ పెద్ద పెద్ద పీసెస్ చేయాలని లేదు నాకు, అందుకని కొంచెం చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియం సైజ్. ఈ పీసెస్ ని కూడా డైమండ్ షేప్ లో కట్ చేశాను అనమాట. అంటే చూడ్డానికి కాజు కట్లీ ఎలా ఉంటుంది అలాగే మనం బీట్రూట్ కట్లీ చేసిన రేంజ్ లో చేశాను అనమాట. అండ్ పీసెస్ అయితే పర్ఫెక్ట్ గా వచ్చినాయి, షేప్ పర్ఫెక్ట్ గా వచ్చింది, కన్సిస్టెన్సీ బాగా వచ్చింది, కలర్, షైన్, ఎవ్రీథింగ్ అన్ని కూడా పర్ఫెక్ట్ గా వచ్చినాయి. సో సూపర్ గా అనిపించింది చూడంగానే.
సో ఫైనల్లీ ఇదిగోండి మన బీట్రూట్ రవ్వ కేసరి is ready. మంచి డైమండ్ క్యూబ్స్ లాగా భలే బాగా వచ్చినాయి. ఇదిగోండి సూపర్ గా వచ్చింది. చూడడానికి కూడా చాలా బాగుంది. చూడగానే ఇది బీట్రూట్ తో చేసింది అని అర్థమైపోతుంది కదా. ఆ కలర్ మనం ఆర్టిఫిషియల్ కలర్స్, మామూలు ఫుడ్ కలర్స్ లాంటివి ఎవరిని వేసినా ఈ కలర్ రాదు. బట్ బీట్రూట్ వేస్తే చూసారు ఎంత బ్యూటిఫుల్ కలర్ వచ్చింది. I just love this colour. చాలా బాగా వచ్చింది. షేప్ కూడా మంచిగా వచ్చినాయి. మనం పంచడానికి ఏంటంటే దీనికి ఇలా చేత్తో పట్టుకొని తినేసేయచ్చు అనమాట. మళ్ళీ బౌలు, స్పూన్లు ఇవన్నీ కాకుండా ఇట్లా ఈజీగా ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఇట్లా తీసి ఇచ్చేసే విధంగా ఇట్లా రెడీ చేశాను. అండ్ పీస్ కూడా మంచి ఇట్లాగా సాఫ్ట్గా ఇట్లా బ్రేకబుల్గా వస్తుంది చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా. అండ్ షుగర్ కూడా నేను బాగా ఎక్కువ వేసేయలేదు, ఎక్కువ తీయగా తినరు, తీయగా ఎక్కువ వద్దు అని నేను ఎక్కువ వేయలేదు. సో మీకు ఇంకా స్వీట్నెస్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. బట్ ఇదైతే మాత్రం the beetroot రవ్వ కేసరి అయితే మాత్రం సూపర్ హిట్, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా బాగుంది. రెగ్యులర్ రవ్వ కేసరిలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఎస్పెషల్లీ ఇలా పంచడానికి ప్రసాదాలకి అలాగా పర్ఫెక్ట్ అనమాట. సో ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం బెల్లం కూడా చేసాం కదా, దీన్ని కూడా కట్ చేసుకుందాం. అండ్ ఇది కూడా ఇదిగోండి పర్ఫెక్ట్గా ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకునేలాగా మంచిగా వచ్చింది. ఇది ఏంటంటే షుగర్ లేదు ఇందులో, ఇది బెల్లంతో చేసాం కదా. సో అవ్వకు 30 పీసెస్, ఇవ్వకు 30 పీసెస్ అవుతున్నాయి, సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి మన నో షుగర్ బెల్లం స్వీట్ కూడా రెడీ అయిపోయింది విత్ బెల్లం రవ్వ కేసరి. అండ్ ఇదేమో మన బీట్రూట్ హల్వా అందాం, beetroot halwa, yeah beetroot halwa. And చుట్టూ వస్తాయి కదా, అంటే మనం రౌండ్ ప్లేట్లో వేసాం కదా, ఆ చుట్టూ వచ్చిన ముక్కల్ని ఇట్లా ఇంట్లో తినడానికి అన్నట్టుగా విడిగా పెట్టేసాం అనమాట.
స్వీట్స్ రెండింటిని ఆఫీస్కి పంపించాను, అందరూ తిన్నారు, సూపర్గా ఉన్నాయని చెప్పారు. డబ్బాలు రెండు కూడా ఖాళీ అయిపోయినాయి అనమాట. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయొచ్చు. ఎక్స్పెరిమెంట్ అయితే సూపర్ సక్సెస్ అయ్యింది. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. You all in another video. Till then take care and bye.